బెలగల్ మండల అభివృద్ధి కొరకు మండలంలో నెలకొన్న రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, మహిళలకు మరుగుదొడ్లు, మంచినీటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని బెలగల్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జీపు జాతను బెలగల్లో ప్రారంభించారు. బెలగల్ నుండి చెరువుపల్లి, సంఘాలు, తిమ్మం దొడ్డి, గుండ్రేవుల, రంగాపురం, పల్దొడ్డి, ముడుమాల, ఈర్లదిన్నె, కే సింగవరం, కొత్తకోట, పొలకల వరకు సాగింది. బెలగల్ సిపిఎం నాయకులు ఖాజా హుసేన్ అధ్యక్షతన జరిగిన జీపు జాతను ఉద్దేశించి సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి జే మోహన్ మాట్లాడారు. దశాబ్దాల కాలం నుండి సి బెలగల్ మండలాన్ని పాలకులు అభివృద్ధి చేయకుండా గాలికి వదిలేశారని, మండలంలో అనేక ప్రజా సమస్యలు నెలకొని ఉన్నాయని, ప్రభుత్వాలు పాలకులు మారినా బెలగల్ మండలాన్ని అభివృద్ధి చేయడానికి పాలకులకు చేతులు రావడం లేదన్నారు. కార్యక్రమంలో సిపిఎం ప్రాంతీయ కమిటీ సభ్యులు వెంకటేశ్వర్లు, అక్బర్, సుంకన్న, వెంకన్న, సంటి మాబు, నగేష్, సిఐటియు నాయకులు వెంకట్, చంద్రశేఖర్, మధు తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు మరుగుదొడ్లు లేకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మగవాళ్ళు మరుగుదొడ్లు లేకపోయినా ఎక్కడో చోట వెళ్తారు, కానీ మహిళలు చాలా ఇబ్బందులు పడ్డారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో బెలగల్ మండల కేంద్రంలో మరుగుదొడ్లు లేకపోవడం దుర్మార్గము. అందుకే బెలగల్ మరుగుదొడ్లను వెంటనే నిర్మించి పనులు స్టా మొదలు కాకముందే ఎన్నికలకు వెళ్ళి ఓడిపోయింది. వచ్చిన జగన్మోహన్ రెడ్డి కూడా ఆ గుండ్రేవుల రిజర్వాయర్ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ పాలకులు కూడా దాని గురించి ఊసే లేకుండా చేసేశారు. కాబట్టి ఇప్పుడన్నా మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అధికారం వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికైనా మేము మళ్ళీ ఒకసారి విన్నవిస్తున్నాం, వెంటనే గుండ్రేవుల రిజర్వాయర్ని నిర్మించండి. దాదాపు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి కానీ రైతులకు కానీ సాగునీరు త్రాగునీరు అందుతుంది. ఆ రకంగా గుండ్రేవుల రిజర్వాయర్ను వెంటనే నిర్మిస్తే ఇక్కడ పరిశ్రమలు, ఈ బెంగళూరు మండలంలో పరిశ్రమలు వస్తాయి, నీళ్లు సౌకర్యంగా ఉన్న చోటనే పరిశ్రమలు ఏర్పడతాయి. ఆ రకంగా ఏర్పాటు చేయాలని, దీన్ని వెంటనే నిర్మాణం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ బెలగల్ మండల అభివృద్ధి కొరకు సిపిఎం పార్టీ ఈ రోజు జీపు జాత ప్రారంభించింది. ఇది ఈ రోజు మొత్తం బెలగల్ మండలంలో ఉన్న గ్రామాలన్నీ తిరిగి సాయంత్రానికి ముగిస్తుంది. రేపు ఇదే అభివృద్ధి కొరకు ఎంఆర్ఏ కార్యాలయం ముందు రేపు ధర్నా ఉంటది. ఈ ధర్నా కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొంటే మన సమస్యల పరిష్కారం.